ऐसा ऐसा इधर आ जाओ।
మన 14 వార్డ్ కిరణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ గణతంత్ర దినోత్సవానికి 76వ సంవత్సరానికి విచ్చేసినటువంటి మా RNS మస్జిద్ తరఫున మరియు కాలనీ తరఫున ధన్యవాదాలండి. ఇప్పుడు కాసేపట్లో మన జెండా ఆవిష్కరణ మన కిరణ్ కుమార్ రెడ్డి గారు చేయవలసిందిగా కోరుచున్నాం.
वो माइक दिए, वो छोटा माइक, वो पीछे से माइक दो बेटा। हेलो।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जाहे तव शुभ आशीष मागे, जाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్. ధన్యవాదాలు. 2 నిమిషాలు కార్పొరేటర్ కొద్దిగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క స్వతంత్రాన్ని గురించి వివరించవలసిందిగా కోరుచు.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా RNS కాలిని మసీద్లో ఏర్పాటు చేసినటువంటి జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ, నా తోటి మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు మరియు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను కార్పొరేటర్గా ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది ఐదోసారి, 5 సార్ల స్వతంత్ర దినోత్సవం, 5 సార్ల గణతంత్ర దినోత్సవ వేడుకలకు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి నాకు ఈ గౌరవాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ఎప్పటికీ కృతజ్ఞనే ఉంటా. వాస్తవానికి కూడా ఏ రోజు కూడా ఎటువంటి ఏ ఆశించకుండా, ఏ స్వార్థం లేకుండా ఒక కార్పొరేటర్ అన్న గౌరవంతో నన్ను ఇక్కడికి పిలవడం జరుగుతుంది. నిజంగా మీ అందరికీ కృతజ్ఞుని. ఏ రోజు కూడా ఈ అంటే మమ్మల్ని ఇక్కడ పిలిచి గౌరవం ఇచ్చి ఏదో పని చేయాలని కూడా ఏ రోజు ఇప్పటివరకు కూడా ఎప్పుడు కోరలేదు. ఈవెన్ శానిటేషన్ కూడా రెగ్యులర్గా వచ్చి చేస్తారు తప్ప ఏ రోజు కూడా ఏ స్వార్థం అనేది లేకుండా నన్ను ఒక మిత్రునిగా భావించి అందరూ కూడా ఇది చేస్తారు. ఇదే ఫ్రెండ్షిప్ మనకి ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఏ రోజైనా ఏ పనికైనా కూడా మీ ఏ అవసరం ఉన్నా కూడా ఇప్పుడని కాదు ఎప్పటికి కూడా మీ కిరణ్గా ఆల్వేస్ మీకు అవైలబుల్ ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ తెలియజేస్తున్నా.
మొన్న కాలనీ నుండి ఒక గులంబాయ్ చిన్న అవసరం అడిగిండు, చేసేసిన. అదేవిధంగా ఏ పనున్నా మీకు ఎప్పుడైనా చేస్తా అని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే మా మిత్రుడు, మా కిషోర్ అన్నకు దగ్గర దోస్తు, ఎప్పటి నుంచో పరిచయం. కురేషి సాబ్ కూడా, అన్న మనిషిబాయ్ కూడా, ప్రతి ఒక్కరు కూడా అందరూ. సో మా సారేమో నా కస్టమరే తయారయ్యండి ఇక్కడ. అలాగే అందరికి కూడా పేరు పేరున, పేర్లు గుర్తుండకపోవచ్చు కానీ దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. తప్పకుండా ఇదే సహకారం ఎప్పటికి కూడా ఏ అవసరం ఉన్నా మీ మిత్రుడిగానే ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కిరణ్ అన్నకి చాలా చాలా thanks. మేము ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు కాల్ చేసినా he will respond. He is a good corporator. We want to support him in all respect at any time, any day. We are always, all minorities will be available for his shoulder support, any route, any way. ఏ పార్టీలో ఉన్నా మనకు పార్టీ అవసరం లేదు, కిరణ్ అన్న అవసరం మనకు. ఆ కిరణ్ అన్న గురించే మనం ఎప్పుడు నిలబడతాం, ఆయన వెనుకనే ఉంటాము. ఎంత దూరం పోవాలన్నా కూడా ఆయన వెంబడే పోతాం. అట్లా మన సపోర్టు. ఇప్పటి వరకు మా మస్జిద్ గురించి అది కావాలి, ఇది కావాలి ఏం అడగలేదు. అవసరం ఉన్నప్పుడు అడతాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి అంత ఏం అవసరం లేదు. కానీ ఆయన ఎప్పుడు మా మీద కన్ను పెట్టి ఉంటాడు. ఎప్పుడు ఆయన గార్డియన్షిప్లోనే ఉంటాం మేము. ఓకే, thank you అందరు.
Thank you అన్న. కిరణ్ అన్న గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే అన్న 5 సంవత్సరాలు కార్పొరేషన్ 14 బాగా శ్రమించారు. ఈ RNSలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు, ప్రతి వాటర్ కానీ, ఎటువంటి ఉన్న హైమాస్ట్ లైట్ అయినా ఈ మధ్య మాకు కూడా చాలా హెల్ప్ చేశారు. ముఖ్యంగా ఈ మస్జిద్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఇది చేశారు. మా యందు ఇట్లాగే దయ ఉంచి ఇంకా ఉన్నత పదవులు ఆశ ఉండాలని కూడా కోరుకుంటున్నాము. నెక్స్ట్ రాబోయే రోజులు కూడా ఎటువంటి ఏ పార్టీకి అది కాదు, మాకు వ్యక్తితో సంబంధం కాబట్టి మాకు అండవేడలా ఉండాలని, ఏ పార్టీతో సంబంధం కాకుండా ఈ కమిటీ మస్జిద్కు ఉన్నటువంటి సదుపాయాలు కూడా ఫ్యూచర్లో కొద్దిగా దయ ఉంచి ఏదైనటువంటి పనులు ఉంటే మాత్రం చేసి పెట్టవలసిందిగా కోరుచున్నాం. Thank you అన్నగారు, thank you very much.
इधर, इधर, इधर हट के लो। इधर इधर हट के लो। वो पीछे कैमरा चल रहा है। ISI label చెప్తుంటాడు
మాకు సాబ్. ఏదైనా ఫోటో లేవు, అచ్చా లేవు.
ఫోటో లేవు.
हाँ गुलाम भाई, अरे
బెల్ట్ తీసేసిన, జర ఓన్లీ ఎక్సర్సైజ్ చేస్తుంది. కాకపోతే ఇది లేస్తలేదు, ఇది ఓకే, మోచే వరకు ఓకే. రైట్.
చాలా thanks. ఎక్కువ కాల్ చేస్తాను.
ఏ no problem sir, always. Madam, ఏది వెంకటరెడ్డి కాలనీకి వచ్చింది?
అది చేసుకోవాలి.